హాయ్ అండి అందరికీ, welcome back to Bhavan vlogs. ఈరోజు ఇంట్లో సింపుల్గా కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. Eggs లేకుండా, Oven లేకుండా, ENO పౌడర్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే నేను 1.5 కప్పు మైదా పిండి తీసుకున్నాను, బాగా జల్లించి పట్టుకున్నాను. అండ్ ఇందులోనే బేకింగ్ పౌడర్ వేసుకున్నాను 1 స్పూను. అండ్ హాఫ్ స్పూన్ ఏమో వంట సోడా వేసుకున్నాను. అండ్ ఇందులోనే చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా జల్లించి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి బ్యాటర్ అనేది చాలా ఈజీగా వస్తుంది అండ్ ఉండలు లేకుండా వస్తుంది. కేక్ కూడా చాలా బాగా కుదురుతుంది. అండ్ మనం ఏ కప్తో అయితే మనం అవి తీసుకున్నామో మైదా పిండి, అండ్ అదే కప్ తోటి మనం షుగర్ అండ్ 2 యాలకులు, పెరుగు, పాలు వేసుకొని బాగా బ్యాటర్ అనేది పట్టేసుకోవాలి. అండ్ ఇందులోనే రిఫైన్డ్ ఆయిల్ కూడా వేసుకోవాలి, సన్ఫ్లవర్ ఆయిల్. మనం మిగతా ఏ ఆయిల్స్ అయితే యూస్ చేయకూడదు. బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. స్మూతీ లాగా పట్టేసుకొని మనం ముందుగా పెట్టుకున్న జల్లించి పెట్టుకున్న మైదా పిండి అయితే ఈ స్మూతీని కలిపేసుకోవాలి. మొత్తము లూజ్గా కలుపుకోవాలి బాగా బ్యాటర్ అనేది. నేను వీడియోలో చూపించినట్టుగా అయితే మిక్స్ చేసుకోండి. ఓన్లీ వన్ డైరెక్షన్లోనే కలుపుతూ ఉండాలి, మనం ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది గట్టిగా మనం ఇలా మిల్క్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది చాలా లూజ్గా ఉండాలి, మరి అలానే మరీ టైట్గా కాకూడదు, మరీ లూజ్గా కాకూడదు, మీడియం సైజులో అయితే ఉండాలి. నేను వీడియోలో చూపించినట్టుగా అయితే చేయండి. అలా ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని మనమైతే ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. కాబట్టి నేనైతే ఇంట్లో మిల్క్కి వాడుతున్న ప్యాన్ అయితే సేమ్ ఇలా కేక్ బ్యాటర్ కేక్స్ చేసే దానిలాగా ఉంటుందని నేనైతే అది యూస్ చేస్తున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసి అందులోనే కొద్దిగా మైదా పిండి చల్లి దాన్ని కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని మనం ఈ బ్యాటర్ని అయితే అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మనం స్టవ్ మీద అయితే ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఒక 10 మినిట్స్ ముందు పెట్టేసుకొని అది బాగా హీట్ అయ్యాక అందులో ఒక చిన్న ప్లేట్ అనేది బోర్లించేసి పెట్టేసుకోవాలి. దీన్ని అయితే బాగా ట్యాప్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ట్యాప్ చేయడం వల్ల మనకి ఎయిర్ బబుల్స్ అనేది లేకుండా వస్తాయి. ఇలా ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక చిన్న ప్లేట్ పెట్టేసి మనం కేక్ బ్యాటర్ని అయితే అందులో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్, ఒక 35 మినిట్స్ అయితే పక్కా ఉంచాలి, లేకపోతే బేక్ అవ్వదు కేక్ అనేది.
ఒక 35 మినిట్స్ 40 మినిట్స్ తర్వాత చూస్తే కేక్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ మనం ఒక టూత్ పిక్తో గుచ్చి చూడడం వల్ల మనకి కేక్ అయిందా లేదా అని తెలుస్తుంది. చూసారు కదా, కేక్ అయితే బేక్ అయిపోయింది. ఇలా కేక్ అయితే అయిపోయింది. మా పిల్లలు అయితే ఆల్రెడీ అది తినేసారు పైన కూడా.